VNEWS మన ఊరు మన వార్తలు web news channel.
machilipatnamలో ఓ వైన్ షాప్ వాటాదారుల మధ్య నెలకొన్న వివాదం చిలికి చిలికి గాలివానగా మారి ఘర్షణకు దారితీసింది. ఈ ఘర్షణలో లైసెన్సుదారుడు ఆసుపత్రిలో చేరగా మరో వాటాదారుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ఆసుపత్రిలో చేరారు. ఈ వివాదం ఎటు దారితీస్తుందో చూడాల్సి ఉంది.
ఎయిట్ కే ఎయిట్ కేలో తీసుకున్నా, టెన్ కేలో తీసుకున్నా, తీసుకో.
సార్, నాది machilipatnam కోటావర్తి సెంటర్లో కేఆర్ఎస్ నెంబర్ ఫోర్ లైసెన్స్ గల శ్రీ గణేష వైన్స్ లైసెన్స్ ప్రభుత్వం వారు నాకు మంజూరు చేశారు. లాటరీ ద్వారా నాకు వచ్చింది. నా పేరు పసుపులేటి అనిల్ కుమార్, మాది machilipatnam కాళేఖంపేట. అయితే నన్ను నేను కోసూరి లక్ష్మీనాచార్య అతన్ని నమ్మి షాపు బాధ్యతలు అప్పగిస్తే అతను నన్ను దౌర్జన్యం చేసి నన్ను షాపులోంచి బయటకు గెంటేసి నా చెక్కులు నా యొక్క డాక్యుమెంట్లు అన్నీ తీసేసి నువ్వెవరో నా షాపులో వస్తా కానీ నన్ను బెదిరించి ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి మేము ఆర్పేట స్టేషన్కి వెళ్ళి నిన్న సాయంత్రం కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత మేము ఈరోజు పొద్దున్నే మార్నింగ్ నేను షాపు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. కూర్చుంటే అతను కోసూరి లక్ష్మీనాచార్య, కోసూరి రత్నబాబు అతని అబ్బాయి, కోసూరి ప్రసన్నబాబు ఇంకో వాళ్ళ తమ్ముడు వాళ్ళ అబ్బాయి, తిరుమల శెట్టి కిరణ్ వాళ్ళ అల్లుడు, కరీం శెట్టి మల్లికార్జునరావు అనే ఒక అతను, వడ్లమూడి సోనీబాబు, వడ్లమూడి నానిబాబు అనేవాళ్ళు వచ్చి నన్ను దౌర్జన్యంగా బలవంతంగా బయటకు లాగేయబోయగా మా అన్నయ్య అడ్డుకున్నాడు. నౌకర్నామగా ఉన్నాడు మా మా అన్నయ్య షాప్లో. నౌకర్నామగా ఉంటే అతన్ని కొట్టి దౌర్జన్యంగా అమ్మనాబూతులు తిడుతూ చేశారు. చేస్తుంటే బయట నుంచి ఉన్న పోతన వంశీనాయుడు అనే అతను వీడియో తీయగా, వీడియో తీస్తావేంట్రా నా కొడకా అని అతను కూడా కొట్టి బెదిరించి అతనికి కూడా ఇంజూరీ చేశారు. చేసిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో దింపి మళ్ళీ నేను స్టేషన్కి వెళ్ళి తిరిగి వస్తుండగా మళ్ళీ అది గమనించి కక్ష పెట్టుకుని మళ్ళీ నా మీద దాడి చేశారు. ఏదో బ్లేడ్లు వాటితో దాడి చేశారు.
ఎక్కడ జరిగింది?
ఇది గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తుంది, గంగారం గుడి దాటిన తర్వాత సాయిబాబా గుడి వెళ్ళే దారిలో జరిగింది.
మీ దారిని కొట్టారా లేకపోతే ఏంటన్నా?
ముక్కుముడిగా కొట్టారు. కోసూరి రత్నబాబు, కోసూరి ప్రసన్నబాబు, కరణశెట్టి మల్లికార్జునరావు, తిరుమల శెట్టి కిరణ్, వడ్లమూడి నాని బాబు వచ్చారు.
దే దేని గురించి వచ్చింది
ఇది వైన్ షాప్ నాదండి. అసలు వైన్ ప్రభుత్వం వారు రెండు వేల ఇరవై నాలుగులో లాటరీ ద్వారా వైన్ షాపులు వేయగా దాంట్లో లాటరీ వేస్తే నాకు తగిలిందండి. తగిలిన దాన్ని నేను మెయింటెనెన్స్ చేసుకుంటా ఉండగా నన్ను నమ్మించి ఇది చేసి కోసూరు లక్ష్మీనాచార్యని బలవంతంగా లాక్కుని ఇప్పటిదాకా వ్యాపారం చేసి లెక్కలు చెప్పకుండా నన్ను చాలా ఇబ్బంది పెడతా, ఆర్థికంగా మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టి క్షోభకు గురి చేసి భయపెట్టి నిన్ను చంపేస్తాను, భయపెడతా, నరికేస్తాను అని భయపెట్టి అమ్మనా బూతులు తిడుతూ ఉండగా నిన్న మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అవ్వగా ఈరోజు నేను పొద్దున్నే వెళ్ళి షాపులో కూర్చోగా వాళ్ళందరూ దౌర్జన్యంగా వచ్చి నా కొడకల్లారా మీరు ఎక్కడి నుంచి వచ్చారని అమ్మనా బూతులు తిడుతూ దౌర్జన్యం చేస్తూ కొడుతూ చాలా ఇబ్బంది పెట్టేసి మమ్మల్ని షాపులో నుంచి బయటికి గెంటేశారు.
ఆయన కూడా పెట్టుబడి మామూలుగా అమౌంట్ ఇచ్చాను అని చెప్పి
లేదండి, ఏమి ఇవ్వలేదండి నాకు,
ఆ, ఆయన మరి సూసైడ్ కూడా చేసుకున్నారు.
లేదండి.
ఎన్నింటికి జరిగింది?
ఇది సుమారు పదిన్నర తర్వాత జరిగింది.
మొన్న టెండర్లో రెండు టెండర్లు వేసానండి. రెండు టెండర్లు వేస్తే నేను మన దగ్గర ఉంటున్నాడు కదా అని ఒక రోడ్డు నమ్మి అతని పేరు మీద మా అమ్మాయి పేరు మీద వేసాను. అతని పేరు మీద బందర్లో షాప్ ఒకటి వేసాను. మా అమ్మాయి పేరు మీద పెడన విలేజ్ షాప్ ఒకటి వేసాను. రెండు షాపులు నాకు తగిలినాయి. అప్పటి నుంచి చక్కగా నేనే చేసుకుంటున్నాను, నేనే ఇచ్చేసాను. కొంత డబ్బులు కావాల్సి వస్తే నేను ఏం చేశానంటే మేకల సుబ్బన్న గారిని, శీలం బాబ్జీ గారిని, వెలిసేటి శ్రీనివాస్ గారిని పార్ట్నర్షిప్ కలుపుకున్నాను. డబ్బులు కావాలి కొద్దిగా మీరు కూడా ఇవ్వండి, వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చారు. లైసెన్స్ ఇతని పేరు మీద ఉంది, అగ్రిమెంట్ రాయించుకుంటే అతనితో అగ్రిమెంట్ రాయించుకున్నా, లైసెన్స్ నాదే అని నాకు ఇచ్చేసినట్టుగా ఆ అగ్రిమెంట్ కూడా నా దగ్గర ఉంది. అప్పటి నుంచి రన్ చేస్తూనే ఉన్నా. అతనికి మధ్యలో ఈ వికృతి శ్రీనివాసరావు అతను బాగా ఎక్కేసి ఒక నెల రోజుల నుంచి, అంటే కొరియర్ శ్రీను అంటారు అతన్ని, జనసేన పార్టీ నాయకుడు. ఆ వికృతి శ్రీనివాసరావు ఇతను బాగా ఎక్కేయడం మూలంగా అతను ఒక నెల రోజుల నుంచి నన్ను నానా టార్చర్లు పెట్టి, నాకు యాభై లక్షలు ఇస్తావా నువ్వు సస్తావా, యాభై లక్షలు ఇస్తావా నువ్వు సస్తావా, లేదా ఏదైనా తాగి చచ్చిపో, లైసెన్స్ నా పేరు మీద ఉంది నేను మెయింటైన్ చేసుకుంటాను, లేదా నాకు డబ్బులు కావాలి అని నేను కాళ్ళ కనిపెట్టలో పడి పూజ పెట్టానండి. పడి పూజ దగ్గరకు వచ్చి కూడా హింస నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. మొన్న ముప్పై ఒకటో తారీఖు ఈ బ్యాంక్ ఇవి ఉంటాయండి, అవి కూడా ఆపిచ్చేసాడు. నిన్న నిన్న కాక మన స్కానింగ్లు కూడా ఆపిచ్చేసి, లైసెన్స్ నాది, ఎవరితో ఉంటే చెప్పుకుంటావు చెప్పుకో, నాకు యాభై లక్షలు లేదంటే నేను షాప్లోకి రానివ్వనని నన్ను బెదిరించి నాన్న ఇది చేసి ఈరోజు రాత్రి ఆర్పాట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సీఏ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు, షాప్ నాది లైసెన్స్ నేను అని. పదిహేను రోజుల క్రితం పోతన వంశీ అన్న అతను, ఇతను పసుపులేటి అనిల్ అన్న అతను నాకు వార్నింగ్ ఇచ్చిండారు. అప్పటి నుంచి నేను భయం భయంగానే ఉన్నా. షాప్ దగ్గర కూడా వెళ్లకుండా మీరే చూసుకుని రండి నాన్న అని చెప్పేసి గుమ్మస్తాలకు చెప్పాను.
ఆ రోజు నన్ను బెదిరించినప్పుడు కూడా షాపులో అందరూ నలుగురు కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. ఒక నెల రోజుల నుంచి వాళ్ళ అన్నయ్య నా దగ్గర పనిచేస్తాడు. ఇష్టానుసారంగా డబ్బులు కలెక్షన్ తగ్గిపోతుంది, ఇష్టానుసారంగా డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటం, కౌంటర్లో డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటం, ఏంటని అడిగితే మా తమ్ముడు లైసెన్స్ అంటాం. ఎవరితో చెప్పుకోలేని స్థితిలో అట్లా బతుకుతూ బతుకుతూ రాత్రి ఆర్పేట పోలీస్ స్టేషన్ రాగానే రాత్రి చచ్చిపోదామని చెప్పి డిసైడ్ అయ్యా. రాత్రి తెచ్చుకున్న డబ్బా సీఏ గారు కబురు పెట్టారు, అట్లా కంప్లైంట్ ఇచ్చాడు పలానా అతను రండి అని. స్టేషన్కి వెళ్ళాను, ఇలాగే పార్ట్నర్స్ కూడా ఉన్నారని వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళా. ఇది ఇది పరిస్థితి అని చెప్పి చెప్పారు. నా దగ్గర అగ్రిమెంట్ కూడా ఉందండి, చెక్కులు ఉన్నాయండి, మొత్తం నాదేనండి, ప్రతి పైసా నాదే, అతని రూపాయి అనేది లేదండి, నన్ను బెదిరిస్తున్నాడు ఇట్లాగా అని చెప్పి చెప్పాను. సరే ఉన్న సరుకు అమ్మేసి సివిల్గా చూసుకోండి అని చెప్పి రాత్రి ఆర్పేట సీఐ గారు చెప్పారు. సరే పొద్దున్నే షాప్కి వచ్చి ఏమైనా చచ్చిపోదాం, ఈ టార్చర్ ఎక్కడ పడతామో అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ప్రెస్లో కూర్చుంటే ఈలోపు ఒక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు కూర్చుని ఉన్నారు వెళ్ళట్లు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తాగేద్దాంలే అని చెప్పేసి ఆగా. సరే షాప్లోకి వచ్చి అతను ఈ కుర్రోళ్ళందరినీ పంపి పంపి.